నమస్తే, నేను మీ సతీష్. అంబటే అమంగళం షాక్లో Ys Jagan. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని అధికార పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, ఇప్పటికే ఎన్నికల హడావిడి అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో మొదలైపోయింది. అన్ని రాజకీయ పార్టీలు, ఆ పార్టీలు ప్రకటించినటువంటి అభ్యర్థులు ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తా ఉన్నారు. ఈ క్రమంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్లోని సత్తెనపల్లి నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించబడ్డటువంటి ambati rambabu మాత్రం ఎన్నికల ప్రచారం విషయంలో అయోమయంలో పడ్డారు అనేటువంటి అంశమే ఈ చర్చకు ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే అందరికీ తెలిసిందే, ambati rambabu ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు. మరి ఈ క్రమంలోనే ఆయనకి ఆయన తాలూకు భక్తి భావన నచ్చి, భజన చేసేటువంటి వైనం నచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి నీటిపారుదల శాఖ మంత్రిగా ప్రమోషన్ కూడా ఇచ్చారు. అయితే ఆ శాఖ విషయాలన్నీ ఆయన పక్కకు పెట్టి నోటి పారుదల శాఖ మంత్రిగా అయితే పేరు తెచ్చుకున్నారు. కారణం ఏమిటి అంటే ఆయన వ్యవహార శైలి అందరికీ తెలిసిందే కదా, ప్రతిపక్షాల మీద ఒంటి కాలుతో లేస్తూ ఉండడం, అసెంబ్లీలో కానివ్వండి, బయట మీడియా ముందరకు వచ్చి కానివ్వండి, ఏ విధంగా ప్రతిపక్షాల మీద ఒక అసభ్యకరమైనటువంటి రీతిలో మాట్లాడుతూ ఉంటారు, ఎలాంటి పదజాలాన్ని ఆయన వాడుతూ ఉంటారు. ఆయన దానికది ఆయన మాత్రం లాజికల్ అనుకుంటాడు, కానీ అది చూసి జనాలు చీత్కరించుకుంటారు అనేటువంటి ఆలోచన కూడా లేకుండా ఏ విధమైనటువంటి భాషా ప్రయోగం చేస్తూ ఉంటాడు అందరికీ తెలిసిందే. అదే సమయంలో pawan kalyan గారు, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నేత pawan kalyan గారి ప్రస్తావన వచ్చినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మౌత్ పీస్గా మీడియా ముందుకు పంపేది వాళ్ళల్లో ambati rambabu ఒక వ్యక్తి. కారణం ఏమిటి అంటే ఆయన కూడా pawan kalyan గారి సామాజిక వర్గం, అంటే కాపు సామాజిక వర్గం. సహజంగా జగన్మోహన్ రెడ్డి చేసేదంతా కూడా ఏ సామాజిక వర్గం నాయకుల మీదకి అదే సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుల్ని వదలడం. అంటే చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలి అంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ ఇలాంటి వాళ్ళందరినీ కూడా తెరపైకి తెస్తారు. అలాగే pawan kalyan గారిని ఏమైనా తిట్టాలి అంటే ambati rambabu, పేర్ని నాని, లేదంటే రోజా, లేదంటే గుడివాడ అమర్నాథ్ ఇలాంటి వ్యక్తులందరినీ కూడా తెరపైకి తెస్తారు. ఈ క్రమంలోనే ambati rambabu తన నోటి పారుదల అంటే నోటి దూల అంటారు, అలాంటి వ్యవహార శైలితోటి ఆయన ప్రజల్లో అయితే కనుక పూర్తి చులకనైపోయినటువంటి పరిస్థితి, ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకతను కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో ఆయనకి ఇచ్చినటువంటి శాఖ మంత్రిగా ఆయనకు అంత పెద్ద బాధ్యత ఆయన పైన పెడితే కనీసం రాష్ట్రంలో అభివృద్ధి అంటే ఎక్కడా కూడా ప్రాజెక్టులకు సంబంధించి ఏ రోజు ఆయన పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. వాటి మీద ఆయనకి కించెత్తు అనుభవం కానీ అవగాహన కానీ ఉన్నటువంటి పరిస్థితులు కూడా లేవు. ఉదాహరణకి పోలవరం సందర్శనకి వెళ్ళినప్పుడో లేదంటే మీడియా సమావేశంలో కూర్చున్నప్పుడో అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు అడిగారు, అయ్యా పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తారు అని. నేనేమన్నా ఇంజనీర్నా ఎప్పుడు పూర్తవుతుందో చెప్పడానికి అనడానికి అని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి మాటలు. అదే సమయంలో పోలవరం దగ్గర సందర్శనకి వెళ్ళినప్పుడు కూడా ఏమిటిది పనులు ఎప్పటికి పూర్తవుతాయి, ఎంత వేగంగా చేస్తారు అంటే నాకేం తెలుసు, నేనేం చెప్పగలను, ఎప్పుడు అవుతుందో నాకు తెలియదు అని చెప్పేసి అని చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఆయన కనీసం ఓకే రాష్ట్రంలో ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులు వీటి గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు, వాటి గురించి ఆయనకు అవగాహన లేదు. కనీసం మంత్రిగా ఒక బాధ్యత వచ్చింది కదా, మరి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం అంటే ఆయన్ని ఎమ్మెల్యేగా అక్కడ ప్రజలు నమ్మి గెలిపించుకున్నటువంటి ఆ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి చేశారా, ఏదైనా కూడా అక్కడ ప్రజలకు పనికొచ్చేటువంటి పనులు చేశారా అంటే అక్కడ కూడా ఏమీ లేదు. అదీగాక మరి ఈ అంబటి రాంబాబు గారు చేసేది ఏమిటి అంటే సంక్రాంతి పండగలు లేదంటే ఇతరితర ఏమైనా పండగలు వచ్చినప్పుడు ఆ సత్తెనపల్లిలో ఉన్నటువంటి ప్రధాన కూడలి, ప్రధాన జంక్షన్ దగ్గర అక్కడ ఓ పది మందిని ఇరవై మందిని ఆయనకు సంబంధించినటువంటి వాళ్ళని పోగేసుకోవటం, అక్కడికి వేరే వేరే వాళ్ళు ఎవరినైనా తీసుకొచ్చి ఈయన రికార్డింగ్ డ్యాన్సులు చేస్తాడు. ప్రజల మధ్యలో ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా ఉంటూ రికార్డింగ్ డ్యాన్సులు చేస్తాడు. ఆ రికార్డింగ్ డ్యాన్సుల కోసం అని చెప్పేసి పదిహేను రోజులు ఇరవై ఐదు రోజులు ఇంట్లో ప్రాక్టీస్ కూడా, ఏది ఒక కొరియోగ్రాఫర్ని లేదంటే ఒక డ్యాన్స్ మాస్టర్ని పెట్టి పది ఇరవై రోజులు ఇంట్లో ఆ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తాడు. ఈ ప్రాక్టీస్ చేసేదేదో ప్రజలకి సేవ చేయడం మీద, తనకు ఇచ్చినటువంటి పదవి అంటే ఆ మంత్రి అనేటువంటి ఆ బాధ్యతతో ఏం పనులు ఎలా చేయాలి అనేటువంటి ఆ అంశం మీద అవగాహన పెంచుకుని ఉంటే ప్రజల్లో కనీసం కొంచెమైనా కూడా ఎంతో కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి ఉండేది. అవి లేకపోగా pawan kalyan గారు సినిమాల్లో నటిస్తున్నారు, ఆయన అక్కడ డ్యాన్సులు చేస్తారు, నేను నిజ జీవితంలో హీరోని, నేను కూడా డ్యాన్సులు చేయగలను అని చెప్పేసి ఏదో చూపించుకోవడానికి పండగలు వచ్చినప్పుడు రోడ్లలోకి వచ్చి రికార్డింగ్ డ్యాన్సులు చేసేవాళ్ళలాగా, వీధి నాటకాలు ఆడుకునే వాళ్ళలాగా ఈ రకంగా ఆయన వ్యవహరిస్తూ వస్తాడు. ఈ క్రమంలో పూర్తిగా నియోజకవర్గంలో ప్రజల్లో కూడా ఆయన పలచనైపోయినటువంటి పరిస్థితి, ఆయన అంటే ఒక చులకన భావన, ఒక వ్యతిరేకత భావన వచ్చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి నాయకత్వంలో కూడా అంటే అంబటి రాంబాబు గారు ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ద్వితీయ శ్రేణి నాయకులు, అలాగే ఆ పార్టీ క్యాడర్ ఉంటారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్, వాళ్ళు కూడా ఇదేమిట్రా ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఈ విధంగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పేసి అని వాళ్ళకు కూడా ఏమీ అర్థం కానటువంటి పరిస్థితి. ఇదే క్రమంలో వాళ్ళందరూ కూడా అంటే అంబటి రాంబాబు వ్యవహార శైలితోటి విసిగెత్తిపోయి వేసారిపోయి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అభ్యర్థుల ప్రకటనకు ముందే ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వద్దు అంటూ కూడా పంచాయతీ పెట్టారు. అయితే అంబటి రాంబాబు గారు అవేమీ పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయనకి నియోజకవర్గంలో పార్టీ ఎలా ఉంది, క్యాడర్ ఎలా ఉన్నారు, ప్రజలు ఎలా ఉన్నారు, అసలు నియోజకవర్గ సమస్యలేంటి, ఇవేమీ ఆయనకు పట్టవు కదా. ఆయనకు కావాల్సిందల్లా కూడా రికార్డింగ్ డ్యాన్సులు, లేదంటే ఆడియో లీకులు కూడా మనం ఆయనకు సంబంధించినవి విన్నాం. సంజన, సుకన్య, ఈ రకమైనటువంటి మాటలు ఆయనకు సంబంధించి ఎన్నో ప్రచారాలు జరిగినాయి. ఈ రకంగా ఆయన మిగతా విషయాలన్నీ ఆయనకు కావాల్సిన విషయాలు పట్టించుకుంటూ పార్టీ కానీ ప్రజలు కానీ నియోజకవర్గం కానీ ఏమిటి అనేటువంటిది ఎక్కడా పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. దీంతో పార్టీ క్యాడర్ అంతా కూడా ఒక పంచాయతీని జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టారు. అందులోనూ ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి సొంత సామాజిక వర్గం అంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెగేసి చెప్పారు, అంబటి రాంబాబుకు టికెట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా మేము పార్టీ కోసం నియోజకవర్గంలో పనిచేసేటువంటి పరిస్థితి లేదు, ఆయన్ని మేమే దగ్గరుండి ఓడగొడతాం అని చెప్పేసి అని నేరుగా ఏదైతే పార్టీ అధినేతకే ఒక హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఇటు అంబటి రాంబాబుకి అలాగే పార్టీ నాయకులకి, అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గ ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో సత్తెనపల్లి నియోజకవర్గంలో వీళ్ళందరికీ కూడా తాడేపల్లి నుంచి పిలుపు వచ్చింది. అయితే వాళ్ళంతా తాడేపల్లిలో మీటింగ్కి పిలుపు వచ్చినప్పుడు తాడేపల్లికి వెళ్ళినటువంటి క్రమంలో ఏదైతే అంబటి రాంబాబు కూడా అక్కడికి వస్తున్నారు అని తెలియటంతో ఈ సమావేశంలో తాము పాల్గొనేది లేదని, ససేమిరా అంబటి రాంబాబుకి టికెట్ ఇస్తే మాత్రం మేము నియోజకవర్గంలో పని చెయ్యము అని చెప్పి తెగేసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. దీంతో ఇప్పుడు సత్తెనపల్లి నియోజకవర్గంలో పరిస్థితి ఏమిటి అంటే, ఆల్రెడీ ఇప్పటికే అక్కడ అంటే ప్రతి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు అటు ఏదైతే మూడు పార్టీల కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు కానీ, ఇటు వైసీపీ అభ్యర్థులు కానీ మిగతా మిగతా నియోజకవర్గాల్లో ఇప్పటికే ఎన్నికల ప్రచారంతో హోరెత్తుకుని వెళ్ళిపోతా ఉంటే అంబటి రాంబాబు కనీసం ప్రచారానికి కూడా ముందుకు సాగలేనటువంటి పరిస్థితి, అంటే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేనటువంటి పరిస్థితులు అయితే నియోజకవర్గంలో ఆయనకి ఎదురవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఆయన ఒక్కడే ప్రచారానికి వెళ్ళలేడు కదా. ఆయన ప్రచారానికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మంది మార్బలం ఉండాలి. ఇదిగో మా పార్టీ బలం ఇలా ఉంది, మా వెంట ఇంతమంది నాయకులు ఉన్నారు, మాకు ఇంత క్యాడర్ ఉంది అని చెప్పి ఇంటింటి ప్రచారాలకు వెళ్ళాలి. మరి ఇంటింటి ప్రచారానికి వెళ్ళాలంటే పార్టీ నాయకత్వం కలిసి రావాలి కదా. రేపు ఓట్లు కూడా దండుకోవాలి అంటే అందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే కదా అక్కడ గెలిచేది. కానీ అంబటి రాంబాబుకి మాత్రం ఆ పరిస్థితులు లేవు. దీంతో ఆయన ప్రచారానికి వెళ్దాము అని చెప్పి పిలుపునిస్తే కిందనున్నటువంటి క్యాడర్ ఎవరూ కూడా ఆయన దగ్గరకు వస్తున్నటువంటి పరిస్థితులు లేవు. దీంతో ప్రచారానికి కూడా వెళ్ళలేక ఏం చేయాలరా అనేటువంటి అయోమయంలో అంబటి రాంబాబు పడిపోయినట్లుగా అయితే కనిపిస్తుంది. ఈ క్రమంలోనే సత్తెనపల్లి నియోజకవర్గంలో ఇప్పటికే కూటమి అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి కన్నా లక్ష్మీనారాయణ ఆయన ఇప్పటికే తన ప్రచారాలతోటి ముందుకు వెళ్తూ ఉండడం, ప్రజల నుంచి కూడా ఆయనకి నీరాజనాలు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన వస్తున్నారు అంటే ప్రజలు నీరాజనాలు పలుకుతా ఉన్నారు. ఈ క్రమంలో అంబటి ఓటమి ఖాయం. అదే సమయంలో కన్నా లక్ష్మీనారాయణ గెలుపు అనేటువంటిది కూడా సత్తెనపల్లి నియోజకవర్గంలో నల్లేరు మీద నడక అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలోనే వైసీపీ క్యాడర్ ఏదైతే చెప్పారో అంబటే అమంగళం అనేటువంటి అంశం ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కూడా ఎంతో కలవరపాటుకు గురి చేస్తోంది. ఈ క్రమంలోనే ఇప్పటికే అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ కూడా అంబటి రాంబాబుని మార్చేటువంటి ఆలోచనలు కూడా తాడేపల్లి పెద్దలు చేస్తున్నట్లుగా విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అందుతా ఉంది. ఈ క్రమంలోనే అక్కడ వేరే అభ్యర్థిని బరిలోకి దించాలా, దించితే ఎలాగ దించాలి, సామాజిక వర్గ సమీకరణాలు ఏ విధంగా అనేటువంటి దానిపైన కూడా ఇప్పటికే ప్రక్షాళన దిశగా ఆలోచనలు కూడా చేస్తున్నట్లుగా అయితే మాత్రం ఒక ప్రచారం కూడా వైసీపీ వర్గాల్లో జరుగుతోంది. అందుకే ఈ రకమైనటువంటి చర్చ అంటే అంబటే అమంగళం షాక్ లో జగన్. ఎవరా షాక్ ఇచ్చింది అంటే సొంత పార్టీ క్యాడరే అంబటి రాంబాబుకి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి అది జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల ముందు ఒక ఊహించని షాక్ గా కనిపిస్తుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you.